పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులను మీకు పరిచయం చేస్తాను ఈరోజు. ఎక్కువ దగ్గర కొంచెం మొదటి సమూయేలు మొదటి అధ్యాయము పదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మొదటి సమూయేలు మొదటి అధ్యాయం పదవ వచనం. బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీసి, బహు దుఃఖకాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిలో చాలు.
బహు దుఃఖక్రాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు.
బహు దుఃఖాకాంతురాలై దేవుడు సన్నిధిలోకి వచ్చి ఏడుస్తుంది. ఎందుకు దేవుడు సన్నిధికి వచ్చింది? దేవుడు సన్నిధిలో ఆమె ఎందుకు ఏడుస్తుంది? ప్రార్థనకైతే వచ్చింది, ఆలయంలో అయితే కూర్చుంది, కానీ ఆమె మనస్సు మాత్రము, ఆమె హృదయంలో ఉన్న దుఃఖం మాత్రం, ఆ హృదయంలో ఉన్న వేదన మాత్రం దేవుడికి చెప్తుందంట ఏడుచుకుంటా. నిజంగా ఆమెకున్న కష్టం ఏంటి, ఆమెకున్న సమస్య ఏంటి, ఆమెకున్న ప్రాబ్లమ్స్ ఏంటి? ఒక వ్యక్తి దేవుడు సన్నిధికి వస్తుందంటే, ఒక వ్యక్తి దేవుడి సన్నిధిలో మూలుగుతుందంటే, వేడుస్తుందంటే దాని వెనక ఆమెకు ఎంత బాధ ఉంది, ఆ కుటుంబంలో ఎంత బాధ ఉంది, ఆమె జీవితంలో ఎంత బాధ ఉంది, ఆమె హృదయం ఎంత తల్లడిల్లిపోయింది, ఆమె మనసు ఎంత గాయపడ్డది, ఆ మనసు ఎంతగా చింతిస్తుంది. నిజంగా ఈమె పేరు అన్న. ఈ అన్న యెరూషలేముకు వచ్చి దేవుడి సన్నిధిలో వేడుస్తుంది, దేవుడి సన్నిధిలోకి వచ్చి మొర పెడుతుంది, దేవుడి సన్నిధిలోకి వచ్చి ఆమె దుఃఖకాంతురాలవుతుంది. అంటే ఎంత వేడుస్తుందో, ఎంత బాధపడుతుందో ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఆమె ఏడుస్తుంది. ఈరోజు మనము కూడా దేవుడి సన్నిధికి వస్తున్నాం, దేవుడి యొక్క పాటలు పాడుతున్నాం, దేవుడి యొక్క ప్రార్థనలో పాల్గొంటున్నాం, దేవుడు వాక్యాన్ని వింటున్నాం. కానీ మన జీవితంలో కానీ, కానీ మన యొక్క వ్యక్తిత్వంలో కానీ మనం దేవుడికి ఎంతగా ప్రార్థిస్తున్నాం, ఎంతగా దేవుడికి మొరపెడుతున్నాం, ఎంతగా దేవుడి దగ్గర వేడ్చే వారికి మనం ఉన్నాం. మన యొక్క జీవితాన్ని బట్టి, మన యొక్క కుటుంబాన్ని బట్టి, మన యొక్క పిల్లలను బట్టి మనం వేడ్చేవారిగా మనం ఉన్నామా? మనం మొరపెట్టువారుగా మనం ఉన్నామా?
అన్నది ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక దైవజనుడుగా దేవుడు వాక్యాన్ని మీకు చెబుతున్నాను. ఒక దైవజనుడుగా దేవుడు మాటలను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రార్థనకు వస్తావు కానీ ప్రార్థించలేకపోతున్నావు. ప్రార్థనకు వస్తున్నావు కానీ సరిగ్గా దేవుడిని, దేవుడి యొక్క మాటలను వినలేకపోతున్నావు. నేను ఎప్పుడు చెప్తుంటాను ప్రేమిడి సహోదరులారా, ఏం చెప్తానంటే, ఇట్టనే ఒక ఆదివారం వచ్చిందంట. ఆదివారం వచ్చినప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఏమనుకున్నారంటే, అరే ఈరోజు ఆదివారం కాబట్టి నేను చేపలు పట్టడానికి వెళ్ళిపోతున్నాను, ఆదివారము చేపల్లో పులుసు తినాలని ఆశపడుతున్నానని ఒక ఇద్దరు కూర్చొని చెప్పుకుంటే, ఇంకోటి ఆదివారము దేవుడు సన్నిధికి వెళ్ళాలని ఇంకొకటి చెబుతున్నాడు. ఒకడేమో చేపలు సముద్రానికి వెళ్ళి నేను చేపలు పట్టి చేపలు కూర తినాలని ఇతగాడు అనుకున్నాడు. ఇంకోటి ఏమన్నాడే, ఆదివారం మిస్ కాకూడదు, ఈ ఆరు దినాలు దేవుడు మనల్ని కాపాడాడు, ఆరు దినాలు దేవుడు సజీవులు ఉంచిండు, మన దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని కనపరచాలని అనుకున్నాడు. ఒకడేమో చేపలు పోయిండు, ఒకడేమో దేవాలయానికి వచ్చాడు. దేవాలయానికి వచ్చినోడేమో దేవుణ్ణి స్తుతించుతున్నాడా, చేపలు పోయినాడేమో చేపలు పడుతున్నాడా అంటే, చేపలు పట్టేవాడు మనసు మాత్రం ఎక్కడుందంటే దేవుడి మందిరంలో ఉంది. చెరువు కట్టకాడైతే ఉన్నారు కానీ నేను మనసు మొత్తం ఎక్కడుంది? దేవుడి మందిరంలో ఉంది. అయ్యో ఈరోజు నేను పాటలను మిస్ అయిపోతున్నాను, దేవుని ఆరాధన మిస్ అయిపోతున్నాను, దేవుడు సన్నిధిని మిస్ అయిపోతున్నాను, దేవుడు సంఘంతో మిస్ అయిపోతున్నాను, దేవుడి యొక్క స్తుతించడం నేను మిస్ అయిపోతున్నాను అని ఆ చెరువు కట్టకాడ ఉన్నోడేమో బాధపడుతున్నాడు. దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. చర్చిలో దైవజనులు ఆరాధిస్తుండగా, సంఘం ఆరాధిస్తుండగా ఎంతగానో మాత్రం చెరువు కట్ట మీదకి వెళ్ళిపోయింది మనసు. అలాగే ఉండటానికి చర్చిలో ఉన్నాడు, ఉండటానికి పాటల్లో ఉన్నాడు, ఉండటానికి ఆరాధనలో ఉన్నాడు, ఉండటానికి వాక్యంలో ఉన్నాడు. కానీ ఈయన మనసు మాత్రం ఎక్కడికి వెళ్ళిపోయింది? చెరుకు. ఈయన ఎట్టైన వాడు చేపలు తెస్తాడు, చేపల కూర తెస్తాడు, చేపలు పడతాడు, చేపలు వండుతాడు, చేపల పులుసుతో వాడు తింటాడు. ఏంటి నాకేంటి పరిస్థితి అని ఎత్తగాడు అంటున్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరి పట్ల ఎవరిని ఎక్కువ దేవుడు ఇష్టపడతాడు? హల్లెలూయా. ఎవరిని ఇష్టపడతాడు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని, ఎవరిని ఇష్టపడతాడు? చేపలు పట్టే వాళ్ళని ఇష్టపడతాడా? ప్రార్థనలో ఉండే వారిని ఇష్టపడతాడా?
చేపలు పట్టేవారు.
ఎందుకంటే నా ప్రియమైన సహోదరులారా, చాలా మంది ఈ ఉపమానము అర్థం చేసుకుంటే చాలా మెలకు ఉంది ఇక్కడ. నువ్వు ప్రార్థన చేసుకోవడానికి వస్తున్నావు, పాటలు పాడటానికి వస్తున్నావు, కానీ మనిషి ఏడే ఉంది కానీ మనసు మాత్రం ఇక్కడ లేదు. మనిషి ఏడే ఉంది కానీ మనసు మాత్రం ఇక్కడ లేదు. దేవునికి ఏం కావాలి? నీ మనస్సు కావాలి.
నీ మనస్సు కావాలి దేవుడికి, నీ మనస్సు కావాలి. ఈరోజు నా ప్రేమ సోదరా, నీవు దేవుడి సన్నిధికి వస్తుందంటే దేవుడి శక్తిని నువ్వు పొందుకోవాలి, దేవుడిచ్చే బలమును పొందుకోవాలి, దేవుడిచ్చే వాక్కు ద్వారాగా నువ్వు కట్టబడాలి. దేవుడి సన్నిధికి ఎందుకు వస్తున్నానంటే నన్ను స్వస్థపరచడానికి, దేవుడి సన్నిధికి వస్తున్నాను నేను దీవించడానికి. ఆయన దీవించడానికే ఉన్నాడు, ఆయన స్వస్థపరచడానికి ఉన్నాడు. కానీ నీ మనసు ఆయనకి ఇస్తున్నావా? నీ జీవితం ఆయనకు సమర్పిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించండి. నా ప్రియమైన సహోదరు, చాలా మంది జీవితాలు ఎలా ఉన్నాయంటే చర్చికి వస్తున్నారు కానీ క్రైస్తవులని పేరే కానీ వాళ్ళ జీవితంలో మార్పు లేదు. అందుకే నేను పాడుతున్నాను నా ప్రేమ సహోదరు, గుండు కుట్టినా గుణం మారదో, బట్ల కట్టినా బతుకు మారదో. ఏం మారాలి? ఈ గుండు కొట్టుకున్న వాళ్ళందరూ చూడండి, మళ్ళీ ఎంటకలు రావంటే ఇరవై గుండు కొట్టుకుంటారండి. పొరపాటు. దేవుడికి ఎంటకలు కావాలా? నీ హృదయం కావాలి. దేవుడికి నీ మనసు కావాలి, నీ గుండోలు కావాలి. చాలా మంది దేవుని నమ్ముకున్న వారికి తెలుసుకోవటం, నేను దేవుడికి ఎంటకలు ఇస్తున్నాను, దేవుడికి ఎంటకలు కావాలా? నీ బతుకు మారాలని దేవుడు కోరుకుంటాడు, నీ జీవితం మారాలని దేవుడు కోరుకుంటాడు. నేను ఇలా దేవుడికి ఏడపోతులు పోతున్నాడు, ఈ దేవుడు తింటాడు, ఈడే తింటాడు. మా నాన్నమ్మ అంతే, మా తాత మా నాన్నమ్మ అదే చేసేది. ఇలా మేము ఏడపోతులు పోతున్నాం కదా రాని అందరూ చెప్తారు, కోసుకొని తినేది వీళ్ళు, పేరేమో దేవుడు. ఈరోజు నిజంగా మనం ఎటు వెళ్ళిపోతున్నాం? దేవుడి సన్నిధికి వస్తున్నా నీవు, దేవుడు వాక్యాన్ని వింటా నీవు, ఏ రోజైనా దుఃఖంతో దేవుడి దగ్గర నువ్వు ప్రార్థన చేసావా? ఏ రోజు ఏ రోజైనా మనస్ఫూర్తిగా దేవుడు పాదాలు పట్టుకుని నువ్వు అడిగినది దేవుడి దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేసావా? అన్న దేవుడు సన్నిధిలోకి వచ్చి ఆ మనసులో మునుగుతుంది, హృదయములో వేడుస్తుందంట. ఏంటి ఆమె బాధ? ఏంటి ఆమె సమస్య? ఏంటి అనుకునే యొక్క ప్రాబ్లమ్స్ అంటే, నా ప్రియమైన సహోదరా, అందరకు పెళ్లి లేని పిల్లలతోనూ కుటుంబాలతోనూ సంతోషంగా ఉన్నారు. అన్న కూడా పెళ్లి చేసుకుంది, కానీ డబ్బు ఉంది, ఇల్లుంది, ఆస్తి ఉంది, బంగారం ఉంది, ల్యాండ్లు ఉన్నాయి. లేనిది ఏంటంటే పిల్లలు లేరు. లేనిదేంటి? పిల్లలు లేరు. పిల్లలు లేరు కాబట్టి ఏమండి, ఈ డాక్టర్లు కూడా ఏం చెప్తారో చెప్తాను, ఒక నిమిషం సైన్స్ కూడా మీకు చెప్తాను. నాకు అంతగా నేను చదువుకుందే ఒకటో తరగతి, అది మూడు సంవత్సరాలు, కానీ నా అనుభవం మీకు చెప్తాను. డాక్టర్ గారు ఏం చెప్తారంటే, నీకు లావుగా ఉండటం వల్ల నీకు పిల్లగాలు పుట్టే అవకాశం లేదు అమ్మా అంటారు. ఇంకొక కాడికి పోతే నీకు వయసు ముదిరిపోయింది కాబట్టి నీలో ఉన్న శుక్రకణాలు చచ్చిపోని అంటాడు. ఇంకొకటి కాడికి పోతే నువ్వు వేడిగా ఉండటం వల్ల నీలో ఉన్న జీన్స్ సరి పడిపోతున్నాయి అంటాడు. ఇంకొకడు ఏమంటాడంటే, నువ్వు చాలా సన్నగా ఉన్నావు కాబట్టి నీకు అందదు అంటాడు. దేవుడి దగ్గర కంటే నేను అన్నీ ఇస్తాను ఆయన అంటాడు దేవుడు. హల్లెలూయా. మన వాళ్ళు ఏం చేస్తారు? నిమ్మకాయ నోట్లో అయితే గర్భఫలం అందిద్దా? అట్టిపండు తల ఏమంటే అట్టిపండు అంట తల చుట్టూ తిప్పట నోట్లో పెట్టుకుంటే గర్భఫలం అందిద్దా? ఈరోజు హైటెక్ చదివిన వాళ్ళు, బీటెక్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు, ఇంటర్ చదివిన కూడా ఏందో పిచ్చి మూడు నమ్మకాలు కాడికి పోయి వాటి పూజ చేస్తారు. ఈ చెప్పులు అరిగిపోయిందా, తిరుగుతాడు, డబ్బులు అయిపోయినా కొందరు ఇక అప్పుడు అంటారు సామైన బతికి నేను చర్చిలో పడేస్తాను. అంతే చర్చి దైవా నువ్వు ఇస్తే గర్భఫలం మాత్రం నీకే అప్పగిస్తాను అంటాడు. ఇచ్చిన కాసి ఈడు సార్ ఏమంటాడు ఏమంటాడు? ఈరోజు నిజంగా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ బైబిలు నలభై మంది భక్తులు రాశారు. నలభై మంది భక్తులు రాసిన వారు వేరు వేరు ప్రాంతాలైనప్పటికీ, వేరు వేరు భాషలైనప్పటికీ, వేరు వేరు వృత్తి అయినప్పటికీ రాయించింది మాత్రం పరిశుద్ధాత్మ దేవుడు. చప్పట్లు కొడదామా? అంత శక్తి కలిగింది. ప్రతి ఒక్కరూ బైబిల్కి తలదించాల్సిందే, ప్రతి ఒక్కరూ బైబిల్కి లోబడాల్సిందే, ప్రతి ఒక్కరూ బైబిల్ దగ్గరకు వచ్చిన వారు వారి కుటుంబాలను కట్టబడాల్సిందే. అన్న ఎందుకు ఏడుస్తుంది అనుకున్నారు? పిల్లగా లేరు ఏడుతుంది. అయ్యా పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అయింది, నాకు పిల్లలు లేరయ్యా, అన్నీ ఇచ్చినవు, నాకు ఒక మగ పిల్లగా నీ అయ్యా, వాడిని నాకు ఇస్తే మళ్ళీ నీకే అప్పగిస్తా, నీ సేవకి ఇస్తానని ఆడ మొక్కుబడి చేసుకుంది, అక్కడ సమర్పణ చేసుకుంది, అక్కడ ఒడంబడికం చేసుకుంది. అంటే నువ్వు ఇస్తే మళ్ళీ నేను ఇతన్ని నీకు అప్పగిస్తాను అంది. ఈరోజు ఎంతమందిని మొక్కుబడి చేసుకుంటున్నాం? ఎంతమందిని మనం మొక్కుబడిలో ప్రార్థన చేస్తున్నాం? మన ప్రార్థన మన దారబంధమే దాటిపోవట్లే. దేవుడు ఏమింటాడు? మనం చేసే ప్రార్థన దారబంధమే దాటిపోవట్లా. మరి ఎలా దేవుడు వింటాడు నీ ప్రార్థన? అన్న ప్రార్థన చేసిందంటే దేవుడికి టచ్ అయిపోయింది అనమాట ఆ ప్రార్థన.
మరి మన ప్రార్థన దారవల్లే టచ్ కావట్లా. యేసయ్య సూత్రం అంటను, ఆయన దేవదూతలు వచ్చాక నువ్వు మళ్ళీ మరి చేతరేసి ముసుగేస్తున్నావు. ఇంక నీ ప్రార్థన అయిపోతుంది. ఈరోజు ప్రార్థన చేస్తున్నావు అంటే చేస్తున్నావు కాదు, ప్రార్థన పోతున్నావు అంటే పోతున్నావు కాదు. నీలో ఒక మార్పు రావాలి, నీ జీవితంలో ఒక మార్పు రావాలి, నువ్వు నడిచే నడకలో ఒక మార్పు రావాలి, నువ్వు చూసే చూపులో ఒక మార్పు రావాలి. ఈ స్కూల్కి వెళ్ళే వాళ్ళు ప్రేమ సోదరులారా, నేను ఒకటో తరగతి చదవటం మూడు సంవత్సరాలు పట్టింది. మూడు సంవత్సరాలు మూడు బళ్ళు మార్చారు. ఇక మా నాన్న ఏమనుకున్నా అంటే వీడు వీడు చదువు పనికిరాడని బెంగళూరు తరిగించిండు. సేవకు వచ్చినాక నేను చదువుకోవటం రేత్రి పలకలో పలకలో తెచ్చుకొని చదువుకున్న ఒక్కడి పోయి సంతకు మందమే నేర్చుకుందాం నేర్చుకున్నా. ఎందుకని ఈరోజు చెప్తున్నానంటే, ఈరోజు అన్నలాగానే ప్రార్థనలో గడిపాను, ఏకాంత ప్రార్థన చేశాను, గొలుసుకట్టు ప్రార్థన చేశాను, తీర్మానం ప్రార్థన చేశాను. డేరా కట్టుకొని మూడు నాలుగు రోజులు ఆ డేరాలోనే ఉండి ప్రార్థన చేసేవాడిని. ఆ దేవుడు శక్తి ఏంటో అనుభవించేవాడిని, దేవుడు బలం అంటే ఏంటో అనుభవించేవాడిని. నేను సామాన్యంగా దేవుడి దగ్గరకు వచ్చిన వాడిని కాదు, అయితే నేను పుట్టుక నుండి ఒక క్రైస్తవునే కాదు. ఎందుకు ఈ రోజు చెప్తున్నానంటే, నువ్వు దేవుని దేవుని తెలుసుకున్నాక, బైబిల్ దగ్గరకు వచ్చినాక నీ బతుకు మారాలి. దేవుడి శక్తి ఏంటో నీ ద్వారా ప్రజలు చూడాలి. అన్న మొక్కుబడి చేసుకుంది, అన్న ప్రార్థన చేసింది. ఈరోజు ఎంతమంది మొక్కుబడి చేసుకుంటున్నారు? అన్నకి పిల్లలు లేరు కాబట్టి మొక్కుబడి చేసుకుంది. పిల్లలు ఉన్న నీకు నీ పిల్లల్ని ఎలా పెంచుతున్నావు, నువ్వెలా పెరుగుతున్నావు, నీ జీవితం ఎలా ఉంది, నీ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది? పిల్లగాలు లేనేమో వేడుతుంది, పిల్లగాలు ఇచ్చినావా నువ్వు ఎలా ఉన్నావు? ఈరోజు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి ఆలోచించి, నాకు మగ పిల్లలు కావాలని మనం పెట్టుకుంటుంది. దేవుడంట ప్రార్థన వినంట ఆమెకి మగ పిల్లగాన్ని ఇచ్చిందంట. చప్పట్లు కొడదామా? కన్నీళ్ళతో అన్న ప్రార్థించిను, కనే కొడుకునిచ్చి కన్నీళ్లు తుడిచెను. కన్నీళ్ళతో అన్న ప్రార్థించిను, కనే కొడుకునిచ్చి కన్నీళ్లు తుడిచెను. కనికరించెను, కన్నీళ్లు తుడిచెను. నీ భారము నీ పనులు భారము యేసయ్య మీద మోపుము. ఆయన నిన్నాదుకునేనా ఆయన నిన్నాదుకునేనా, ఆగిపోకుము నీవు సాగిపోవుము. హల్లెలూయా. పిల్లగానిచ్చిన కంట ఆమెకి ఎక్కడ లేని సంతోషం కలిగిందంటండి, ఎక్కడ లేని ఆనందం కలిగింది. గర్భఫలము దేవుడిచ్చు బహుమానం కాబట్టి ఆమె అప్పటికి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పుడు ఆమె తెలుసుకుంది, దేవుడి దగ్గరకు వచ్చింది, యెరూషలేము పోయింది, ప్రార్థన చేసింది, మొక్కుబడి చేసుకుంది. ఈ అన్నాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడంట. అన్నాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆమె గర్భము అనుగ్రహించబడ్డది దేవుడి శక్తి ద్వారా. ఇప్పుడు కుమారుడు పుట్టినాక, ఫస్ట్ కుమారుడు పుట్టిండు. పుట్టినాక ఆమె ఏం చేసుకుంది? పుట్టతరికి పుట్టతరికి ఏం చేసుకుందండి? ప్రార్థన చేసింది. తర్వాత ఏం చేసింది? మొక్కుబడి చేసుకుంది. చాలా మంది చూడండి అండి, ఈ యవనస్తులు చూడండి. నేను ఒక చోట పోయినా, మా ఫ్రెండ్స్తో పోయినా, పోతే చెట్టుకి కడుతుండు. ఏంద్రా చెట్టు కడుతుందంటే మంచి అమ్మాయి కావాలి నాకని చెట్టుకి గుడ్డలు కడుతుండు. చెట్టుకి మంచి గుడ్డ కడితే మంచి అమ్మాయి దొరికిద్దా? మరి వాడు ఎంబీబీఎస్ చదివిండు. నాకు అనిపించి చదువుకున్నాడు కానీ సాగుడు మీరు అన్న అనిపించింది. హల్లెలూయా. ఈరోజు ఆమె మొక్కుబడి చేసుకుంది కాబట్టి ఇప్పుడు కుమారుని దేవుడు అనుగ్రహించిండు. మరి ఆ కుమారుని ఎవరికి ఇత్తనంది? దేవుడికి ఇత్తనంది. మరి లేక ఇన్ని సంవత్సరాలకి ఒక కుమారుని ఇచ్చాడే, మరి ఈ కుమారుని నేనే ఉంచుకుందామని ఇంటిలోనే ఉంచుకుందా? ఇంటిలోనే పెట్టుకుందా? నీకు ఇచ్చిన మాటను నెరవేర్చుటకు అన్న సిద్ధపడ్డది. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది మొక్కోట్లేదు చర్చిల. జనవరి ఫస్ట్ నైట్ ఏం చేస్తారు? అందరూ మొక్కుంటారు, అందరూ వాగ్దానాలు చేస్తారు. ఆ వాగ్దానం తీసుకుని ప్రతిరోజు ఆ వాగ్దానం చేతులు పట్టుకుని ఏ రోజైనా ప్రార్థన చేసినవా? ఆ వాగ్దానం తీసుకున్నా నీవు, అయ్యా ఈ వాగ్దానం ప్రకారంగా నా జీవితాన్ని నా కుటుంబాన్ని మలుచు మార్చని ఏ రోజైనా ప్రార్థన చేసినవా? నీ మొక్కుబడి ఏమైపోయింది? నీ ప్రార్థన ఏమైపోయింది? నీ సమర్పణ ఏమైపోయింది? నీ భక్తి ఏమైపోయింది? నీ విశ్వాసం వ్యక్తత్వం ఏమైపోయింది? క్రైస్తవుడు అంటే ఏంటో తెలుసా? లోకానికి ఒక వెలుగు. హల్లెలూయా. క్రైస్తవుడు అంటే ఒక వెలుగు. అన్న మారిండు, అన్న రక్షించబడ్డు, అన్న ద్వారా మన ముగ్గురు మార్చబడ్డారు. మన ముందు సాక్ష్యం చెప్పారు, ఎవరి ముందు కాదు.
ప్రేమించవా? మనం మారినాం ఏమండి, మనం మారినాం. ఎంతమంది మన గురించి మనం ప్రార్థన చేసుకుంటున్నాం ఆలోచించి. ఈరోజు నా ప్రేమ సోదరా, మొక్కుబడులు మర్చిపోతున్నావా? మొక్కుబడులు కోరిక తీరినాక అన్న ఏం చేసింది తెలుసా? మర్చిపోలేదు దేవుణ్ణి. దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి దేవుడికి ఇచ్చింది, మళ్ళీ ఇచ్చింది కాబట్టి దేవుడు ఏం చేసింది తెలుసా? ఆ మళ్ళీ గర్భాన్ని ఇచ్చిందంట. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ఏ బాధతో అయితే, ఏ కష్టంతో అయితే, ఏ సమస్యతో నువ్వు దేవుడి సన్నిధికి వస్తున్నావో, వచ్చిన నీవు అన్నా లాంటి ప్రార్థన జీవితం నీకుందా? అన్నా లాంటి మనసు నీకుందా? ఈరోజు నీ ప్రార్థన వినాలన్నా, నీ కుటుంబం కట్టబడాలన్నా, నీ పిల్లల జీవితం మారాలన్నా, లేక నీ భర్త జీవితం మారాలన్నా, నువ్వు వెళుతున్న పనిలో దేవుడు తోడుండాలన్నా, నువ్వు చేయబోతున్న పనిని దేవుడు ఆశీర్వదించాలన్నా నీకు అన్నా లాంటి ప్రార్థన కావాలి. అవునా కదా? మీరు పొగులంతా మిరపతోట కోస్తున్నారు, పొగులంతా మిరపతోట కోస్తేనే సాయంత్రానికి రెండు వందల యాభై ఇస్తాడు మీకు. అదే పనికి పోకుండా ఉంటే రెండు వందల యాభై ఇస్తారా? ఈడు. మరి దేవుడి దగ్గర కూడా నువ్వు గొంతు తెరిచి నోరు తెరిచి మొరపెట్టి కన్నీరు కడితేనే ఆయన కనికరించేది. ఆయన నిన్ను మిరపతోటగా ఉన్నాడా? లేదే. ప్రార్థన చేయి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనం, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును. అడుగుతున్నామా? అడగటానికి ముందు మనం ఎలా ఉండాలి? ఏమండి? ఒక ఎత్తుకి ఇంటి తాళం ఇవ్వాలంటే ఆ ఎత్తు మీద ఎంత నమ్మకం ఇంటి తాళం ఎత్తు? అవునా కదా? దేవుడు కూడా నిన్ను నమ్మాలిగా. నమ్మితేనే నువ్వు అడిగిన వరాలు ఇచ్చేది. ఎక్కువగా ఆశీర్వదించడం నాకు ఆడ దూరం అవుతుడు. అవునా కదా? ఈరోజు ఎక్కువగా ఒక స్థితిలోంచి ఒక స్థితిలో మారాక ప్రార్థన చేయటానికి అయ్యగారు ఇంటికి రావాలి. ఏమండి? వీళ్ళు అయ్యగారు ఇంటికి పోరు, ప్రార్థనకు రారు. అయ్యగారు మాత్రం ఫోన్ చేయాలి, అయ్యగారు మాత్రం ప్రార్థన చేయాలి. ఎందుకు స్టెప్ మారిందనా? ప్రేమించ మన స్థితి ఏంటి? అన్న పిల్లగాలు లేనప్పుడు ఎలాగుందో పిల్లగాలు ఉన్నప్పుడు కూడా అలాగే ఉన్నది. ఆమె ప్రార్థనని, ఆ మొక్కుబడి దేవుడు ఆ కోరికను నెరవేర్చి చక్కని కుమారునితే సేవకి సేవకిచ్చింది. అత్తగాడి మంచి ప్రవక్త అయ్యాడు. ఈరోజు నీకు ఇచ్చిండు పిల్లల్ని ఎక్కడ పెంచుతున్నావు? ఇప్పుడు చూడండి, వచ్చే ఏ స్కూల్ వెళ్తే మా బాబు మా అబ్బాయి బాగా చదువుతున్నా, ఏ కాన్వెంటా, ప్రైవేటా, గవర్నమెంటా, వాడు హాస్టల్ ఫుడ్ ఏంటి, వాడి బట్టలు ఏంటి, వాడి మెయింటైన్ ఏంటి, వాడి షూ ఏంటి, బూట్లు, ఇన్ని ఆలోచన చేస్తాం నీ కొడుకు కోసం. ఏది ఈ జానడి పట్ట కోసం, లోక జ్ఞానం కోసం ఇన్ని ఆలోచన చేస్తున్నా. నీవు అనంతమైన లోకంలో ఉన్న దేవుడి కొరకు ఏ రోజైనా ఆలోచన చేసావా? అనంతమైన లోకాన్ని కలిగించిన దేవుడు, ఆ దేవుడు ఇచ్చిన పిల్లల కొరకు, ఆ పిల్లల్ని దేవుడి కొరకు ఎలా పెంచాలని ఏ రోజైనా ఆలోచన చేసినవా? ఈరోజు అంటాడు, మమ్మీ నాకు ఈరోజు ఆమ్లెట్ అంటాడు. వాడు అన్నట్టు నువ్వు ఆమ్లెట్ వేస్తావు, వాడి కోరిక నువ్వు తీరుతున్నావు. మరి దేవుడు నీ కోరిక నువ్వు తీరుతున్నావా? దేవుడు కూడా అడుగుతాడు కదా.
దేవుడు అడుగుతారా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము. ఆయన ఇచ్చిన బహుమానం ఆయన కొరకు నువ్వు పెంచుతున్నావా? ఆయన కొరకు పెరిగే వరకు పిల్లలు ఉన్నారా? రోజు ఉండి పిల్లగాడు కాదు ఆ అంటే అమలాపురం అంటున్నారు, ఒక్కడ దేవుడి పాట రావట్లా, ప్రార్థన చేయడం రాదు, బైబిల్ చదవడం రాదు. వీళ్ళు మళ్ళీ పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు మరి కుటుంబం అంతా ప్రార్థనకు వస్తారు. ఏ సుఖం? రాత్రి జయపాల్ గారు వాళ్ళ కొడుకుల గురించి చెప్పారు. ముగ్గురు కొడుకులు దేవుడి సేవలో బహుబలంగా వాడబడుతున్నారు. ముగ్గురు కొడుకులు వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎలా పెంచిన వాళ్ళ సాక్ష్యం ప్రేమ మీరు వింటే మది తిరిగిపోద్దండి. చిన్న వయసు, జయపాల్ గారి యొక్క కుమారు వయసు చిన్న వయసులో, చిన్న వయసులో కూడా వాళ్ళ సమర్పణ, వాళ్ళ త్యాగము, దేవుడి సేవ, ఆత్మల భారం. ఏమండి పెద్ద పెద్ద చదువు చదివారు, ఏ ఏ ప్రైవేట్లో చేసుకున్నా లక్ష రూపాయలు వస్తాయి, ఏ ఎక్కడ చేసుకున్నా యాభై ఏళ్ళు వస్తాయి. అన్ని ఇచ్చిపెట్టేందుకు ఇల్లు తిరిగి దేవుడు వాక్యం చెప్పి ఇల్లు తిరిగి ప్రార్థన చేసి ప్రభు నమ్ముకొని ఎందుకు చెప్తున్నారు? సరైనా వానైనా ఇబ్బందులైనా పని లేకనా, తెలివితేటలేకనా, డబ్బు సంపాదించుకోలేకనా, బైబుల్ పక్కన పెడతాండి మీకంటే ఎక్కువ వీళ్ళకి వీళ్ళు సంపాదించే తెలివితేటలు, కూర్చొని సంపాదించే జ్ఞానం కూడా ఉంది. కానీ దీన్ని పట్టుకున్నాం కాబట్టి, దీని దగ్గరకు వచ్చినాం కాబట్టి, దీని గురించి మనం తెలుసుకున్నాం కాబట్టి అనేక మంది దీని దగ్గరకు నడిపించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన సహోదరి సోదరులారా, రాత్రి జయపాల్ గారు ఒకటే అన్నాడు, నా కొడుకుని అమెరికా దోలొచ్చు, అమెరికాలో దోలొచ్చు, లండన్ దోలొచ్చు, సింగపూర్ దోలొచ్చు, కానీ వాళ్ళు అక్కడే ఉండగలుగుతారు కానీ దేవుడి పని చేయగలుగుతారా? నా దగ్గర ఉండబట్టి, నా ఎంబట తిప్పుకున్నారు కాబట్టి నా పరిచర్యలోను, సంఘంలోను, మీటింగ్లోను, అనేక ప్రాంతాలలో, విలేజ్లలో, గ్రామాలలో నా కొడుకు ముగ్గురు కొడుకులు తిప్పుకున్నాను కాబట్టి వాళ్ళకి కష్టం అంటే ఏంటో తెలిసింది, బాధ అంటే ఏంటో తెలిసింది, సుఖం అంటే ఏంటో తెలిసింది, కరువు అంటే ఏంటో తెలిసింది, ఇబ్బందులు అంటే ఏంటో తెలిసింది, వస్త్రదానం అంటే ఏంటో తెలిసింది, వస్త్రాలు ఇలువేంటో తెలిసింది, విశ్వాసుల యొక్క ప్రేమ ఏంటో తెలిసింది. వాళ్ళ తండ్రి గారు ముగ్గురు కొడుకులు కూడా ఎంత పెట్టుకుని తిప్పుకున్నాడంట. మనం ఏం చేస్తున్నానా, మంచి సినిమా పెట్టుకుని నేను ప్రార్థన పోయి అంత ఈ పెద్ద అయినాక ఏం చేస్తా సార్, అదే ఇంట్లో నేను తరిమి అనాథాశ్రయంలో పెడతాను. ఆయన గురించి చెప్తుంటే నా ప్రేమ నా ఒళ్ళు పులకరించిపోయింది. ఏంటి పెద్ద పెద్ద చదువు చదివిన వాళ్ళు ఫ్యామిలీ చక్కగా మంచిగా బతకగలుగుతారు, లక్షలు లక్షలు సంపాదించుకోవచ్చు. దేవుడికి సమర్పించుకుని ఎందుకు సేవ చేస్తారంటే దేవుడు మన కోసం చేసిన త్యాగం. హల్లెలూయా.
నేను ప్రేమ సోదరా, అందుకనే యెహోషువకి శృతికి బాప్టిజం ఎందుకు ఇచ్చారనుకున్నారు చెప్పండి? అయ్యగారు కాబట్టి అయ్యగారు కొడుకు అయ్యగారు బిడ్డకిస్తారనే కాదు. ఐదు అడుగులు అందంగా ఉన్న మనిషికి గ్యారెంటీ లేదు. ఐదు రూపాయలు పెన్నికైనా గ్యారెంటీ ఉంది. ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టిపోతామో తెలియదు. ఎప్పుడు ఈ లోకంలో మనం చనిపోతామో తెలియదు. బాప్టిజం పొందుకున్న నీవు ప్రభుకి సాక్షిగా నమ్మకం ఉండాలని నా ఇద్దరు పిల్లలకి రెండు సంవత్సరాల క్రితమే బాప్టిజాన్ని ఇచ్చాను. ఎందుకంటే ఇక్కడ లేకపోయినా ఒకరోజు చనిపోయినా పరలోకంలో కలుసుకొని దేవుని ఆరాధన చేస్తాం. హల్లెలూయా. మరి మనం మన పిల్లలు, అమ్మో నేను దిగనండి దాంట్లోకి, నేను పొందుకున్నాను బాప్టిజం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అన్న యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే తన కొడుకుని ఎలా పెంచిందో తెలుసా? దేవుడిలో పెంచింది. తన కొడుకుని ఎలా పెంచిందో తెలుసా? దేవుడు ప్రార్థనలో పెంచింది. తన కొడుకుని ఎలా పెంచిందో తెలుసా? దేవుడు పాటల్లో పెంచింది. తన కొడుకుని ఎలా పెంచిందో తెలుసా? దేవుడి యొక్క చర్చిలో పెంచింది. పో, అయ్యగారు ఏం చెప్తా చెయ్యి, సాపలేమంటే సాపలే, పట్టాలేమంటే పట్టాలే, చర్చి ఊకంటే ఊకు, రమ్ము కొట్టమంటే రమ్ము కొట్టు, ఏ పని అయితే ఆ పని చెయ్యి. అయ్యగారి చేతి కింద అణిగి మణిగుండు. ఒక్కరోజు నీవు ఒక ఉన్నతమైన స్థానంలో రావాలంటే నువ్వు అయ్యగారి చేతి కింద ఉండాలి. అన్న తన కొడుకును దేవుడు సన్నిధిలోకి అప్పగించింది. ఏలీయాలు అనే మంచి యొక్క యాజకుడి కింద పెరిగాడు. ఈరోజు నువ్వు కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మంచి ప్ర ప్రవక్త అయ్యాడు, మంచి యొక్క భక్తుడయ్యాడు. ఎక్కడుండబట్టి భక్తుడయ్యాడు? దైవజనుడు కింద ఉన్నాడు. దైవజనుడు యొక్క చెప్పిన మాటలు విన్నాడు. ఈరోజు మన పిల్లలు వింటారండి? ఎన్ని సాకులు, భూమికి రెండు జాలు ఎన్ని సాకులు చెప్తారు వీళ్ళు. కాబట్టి ప్రశ్న, ఇప్పుడే మా అమ్మ రమ్మంది అయ్య గారు, ఇప్పుడే కొట్టుకొని కావాలి. దేవుడు కాడ సాకులు చెప్తే ఒక్కరోజు లెక్క అడుగుతాడు. నా ప్రేమ సోహ, ఏమకి ఇప్పుడు ఏమ ఎలా పెంచిందంటే సమాజానికి ఒక మంచి పేరు తెచ్చింది. ఈరోజు ఆమె గురించి చెప్పుకుంటున్నాం అంటే ఆమె గురించి దేవుడు తన గ్రంథంలో రాసుకున్నాడంటే అన్న యొక్క భక్తిని, అన్నకిచ్చిన కుమారుని గురించి. ఈరోజు నీ గురించి చెప్పుకుంటారా, నా గురించి చెప్పుకుంటారా? ఆ ఎందుకంటే ఆమె ప్రార్థన పోతుంది, ఎందుకంటే అనవసరం, ఆ ఎందుకంటే ఆయన ప్రార్థన పోతుంది, ఆయన నోరు మారదు, జీవితం మారదు, బతుకు మారదు, కుటుంబం మారదు, ఇలా అనిపించుకోవటానికి మనం జీవం కలిగిన దేవుడు గ్రంథాన్ని మనం పట్టుకుంది. నేను ప్రేమ సోదరా, మీకు నిజం కూడా చెప్తా ఒకటే, ఎంతవరకు బైబుల్ ఆది కాండం మొదట పేజీ కూడా చదవటం రాదు నాకు.
ఎందుకంటే మరి మన బడి ఏంది, రెండు మూడు సంవత్సరాలు చదివినాం ఒకటో తరగతి, అది బండిరా ఊరి చదివినాం. గుడింటి కాడ జరగక సారు ఒకటే పూటడు కొడుతుంటే ఇక ఏం చేసేదంటే ఇక ఆటలో పోయేది. ఎందుకు చేసిందంటే నేను ఈరోజు ఈ వాక్యాన్ని చెప్తున్నా అంటే, సభలో పెడుతున్నా అంటే, మీటింగ్లో చెప్తున్నా అంటే, లోకల్ కృపా టీవీలో దేవుడు మాట్లా టీవీలో మాట్లాడుతున్నానంటే ప్రార్థన ద్వారా ఇవన్నీ జరుగుతున్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు అన్నాడు కండి, నిలబడేది ఎవడైనా మాట్లాడేది ఇచ్చిన మాట ఇచ్చిన దేవుడు నిలబడి.
నేను.
మన మాట ఎత్తవండి, కానీ ఏం చేద్దాం, నిలుపుకోము, మర్చిపోతాం. హల్లెలూయా. అన్న లాంటి జీవితం మనం కలిగి ఉండాలి. అన్న లాంటి క్యారెక్టర్ కలిగి మనం ఉంటే మన పిల్లగాలు రేపు వాళ్ళు చెడిపోరు, చెడు అలవాట్లకి లోను గారు, చెడు వ్యసనాలకి బానిసగా మారరు. వాళ్ళు మారకుండా వాళ్ళు బాగుపడాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలో తెలుసా? ఫస్ట్గా మీరు ప్రార్థన చేయాలి, మీ పిల్లలకి ప్రార్థన చేయాలి. పిల్లగాలు ప్రార్థన చేసి మీరేం చేయాలంటే ఆదివారం పిల్లగాలు ఇంట్లో పెట్టి మీరు రాండి, వాళ్ళు బాగుపడతారు. అందుకనే ఇక వచ్చే ఆదివారం కలిసి సండే స్కూల్ పెడుతున్నాను. పిల్లగాలు తొమ్మిది గంటలకు ఇక్కడికి ఉండాలి. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం దాకా ప్రతి అధ్యాయం కంఠస్థం పెట్టే విధంగా ప్రతి ప్రవక్త ఎవరు, సృష్టి ఎలా పుట్టింది, అనేకమైన వచనాలుగా, అనేకమైన వాక్యాల విధాలుగా ఈ సండే స్కూల్ పెట్టడం జరుగుతుంది. వచ్చే ఆదివారం నుంచి తొమ్మిది గంటలకే రావాలి. పది నరకల సండే స్కూల్ అయిపోతే మళ్ళీ ప్రార్థన స్టార్ట్ అయింది. వీళ్ళు మళ్ళీ బయటికి పోయే పని లేదు. ఏదొచ్చినా బాత్రూమ్లు ఉన్నాయి, ఏదొచ్చినా కానీ తలుపు ఎత్తే మనకి తీసే పని లేదు. మనం వచ్చేది దేవుడు సన్నిధికి, దేవుడు శక్తిని పొందుకోవాలి, దేవుడు దీవెన పొందుకోవాలి. ఏదో మొక్కజొన్న చేలో పరిగెత్తుకున్నాక ఆ ఆరు కాసేపు ఈడు కాసేపు పోవటం కాదు. హల్లెలూయా. ఇంకొక భక్తుల గురించి చెప్తా. ఇప్పుడు ఏమో బాధ వచ్చింది, బాధ తీరిపోయింది.